Welcome to Pura Local News. Warangal నుంచి నర్సంపేట వెళ్తున్నటువంటి ఓ ఆర్టీసీ బస్సులో మహిళలు పెద్ద సంఖ్యలోనూ ఎక్కారు. ఈ క్రమంలో ఓ మహిళ తాను ముందు ఆపుకున్న సీట్లో మరో మహిళ కూర్చోవడంతో గొడవ జరిగింది. ఇక మాటా మాటా పెరిగి జుట్టు జుట్టు పట్టి కొట్టుకున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సీటు కోసం జుట్టు పట్టుకుని కొట్టుకునే వరకు దారితీసింది. Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.